నమస్తే friends, A N R bike repairs. Pulsar one eighty rear disc. ఈ డిస్క్లో ఏమైందంటే ఆ రబ్బర్లో ఎవరో కొత్త పిల్లలు అనుకుంటున్నాను, ఆ రబ్బర్ వచ్చేసి ఆ రబ్బర్లో డిస్క్ ఆయిల్ పోసేసి అసెంబ్లీ చేశారు. చూడండి, ఈ రబ్బర్లోంచి ఆయిల్ డిస్క్ ఆయిల్ అనేది ఎందుకు దిగుతుంది, కిందకి దిగదు కదా. దిగక వాళ్ళకి డిస్క్ అనేది పట్టేసిందంట. పట్టేసేసి ఆయిల్ లేక పట్టేసిందని చెప్పన్నారు. ఇది యాక్చువల్గా దీంట్లో పోయాలి ఆయిల్, దీనిలో పోసి ఈ రబ్బర్ అనేది క్యాప్లో పెట్టేసి పెట్టేసుకోవాలి. అలా కాకుండా మన వాళ్ళు ఎవరో కొత్త పిల్లలు అనుకుంటున్నాను నేను చేసింది, ఎవరో చేసి ఉండొచ్చు అలాగా. సో ఇది మనం ఇది చూడకోకుండా మనం మిగతా అన్నీ ఎత్తుక్కొని అక్కడక్కడ తన్నుకులాడుతున్నాము, డిస్క్ ఎందుకు పట్టుకోవట్లేదు అది అని చెప్పేసి. సో ఇది చూస్తే ఇది ఉంది ప్రాబ్లము. కనుక ఇది చిన్న చిన్న మిస్టేక్లు మనం ఒకసారి మనకు కూడా తెలియక అబ్జర్వ్ చేయక మనం ఏదేదో చేస్తుంటాము. సో ఇది ప్రాబ్లం. సో దీనికి ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఉంది, ఏఎన్ఆర్ బైక్ రిపేర్స్లో. కంపల్సరీగా విజిట్ చేయండి భయ్యా. Thank you so much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.